రాములు విగ్రహం సెంటర్లో అన్నదాత సుఖీభవ తెనాలి వారి ఆధ్వర్యంలో వేసవి చలివేంద్రం ప్రారంభించారు. ఈ కార్యక్రమాన్ని Tenali municipal incharge commissioner V Mahalakshmipathirao ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వేసవి కాలంలో దప్పిక తీర్చేందుకు వేసవి చలివేంద్రం ద్వారా మంచినీరు, మజ్జిగ పంపిణీ చేయడం అభినందనీయమని, ఈ చలివేంద్రం సేవలో కొనసాగే క్రమంలో మా సహాయ సహకారాలు కూడా అందచేయనున్నామని తెలియజేశారు.
తెనాలి పట్టణ పరిధిలో పొట్టి శ్రీరాములు పార్క్ సెంటర్ నందు ప్రజాకోడలు ఏర్పాటు అన్నదాత సుఖీభవ సంస్థ వారు ఏర్పాటు చేసినటువంటి చలివేంద్రానికి విచ్చేసి ఇక్కడ జయప్రదంగా నిర్వహిస్తున్నందుకు గాను ముఖ్యంగా అన్నదాత సుఖీభవ సంస్థ వారికి అభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని పురపాలక సంఘం వారు ఏర్పాటు చేసిన కార్యక్రమాలతో పాటుగా వీరు కూడా చక్కగా నిర్వహించి మాకు ప్రజలకు దాహార్తిని తీర్చుతూ మజ్జిగ, మంచినీళ్లు వగైరాలు పంచడంలో సహకరించవలసిందిగా ఈ పట్టణ పురపాలక సంఘం తరపున నేను కోరుకుంటూ.
ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ ఆఫ్ తెనాలి వైకుంఠపురం కార్యదర్శి డి మురళీకృష్ణ, మొవ్వా సత్యనారాయణ, అడ్డాల ఆంజనేయులు, ఈదర వెంకట పూర్ణచంద్, కన్నెగంటి మురళీకృష్ణ, జీవి నారాయణ, ఓలేటి వెంకట ప్రతాప్, అబ్దుల్ రజాక్, శ్రీనివాసరావు, సందీప్, బాలునాయక్, రమాదేవి, పోతురాజు, చంద్రశేఖర్ రెడ్డి, చిత్రరాజ్ కోటారి, Kurra Srinivasa Rao, కనకమేడల విజయ్ కుమార్, వరప్రతాప్ కుమార్, విశ్వనాథుని అంకినేడు ప్రసాద్, శ్రీరామ్మూర్తి, రఘునాథరావు తదితరులు పాల్గొన్నారు.
ఆల్రెడీ పేర్లు చెప్పేసాలే. కుర్రా శ్రీను గారు పొట్టిశ్రీరాములు బొమ్మ దగ్గర అన్న బోసు రోడ్లో.
ఈరోజు మన తెనాలి బోస్ రోడ్లో ఉన్నటువంటి శ్రీ పొట్టి శ్రీరాములు గారి విగ్రహం వద్ద అర్బన్ బ్యాంక్ ముందు వేసవి చలివేంద్రం ప్రారంభించడం జరిగింది. మరి గత మూడు సంవత్సరాలుగా ఈ తెనాలి పట్టణంలో ఇక్కడ మన వేసవి చలివేంద్రాన్ని అన్నదాత సుఖీభవ మిత్రులు, సభ్యులు, దాతలు, ప్రోత్సాహకులు, మరి అలాగే మున్సిపల్ సిబ్బంది, మున్సిపల్ యాజమాన్యం వారితోనూ మరి పోలీస్ యాజమాన్యంతోనూ అందరితో సహకారం తీసుకుంటూ మరి ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంకాలం ఐదు గంటల వరకు మంచినీరును పోయటం జరుగుతుంది. అలాగే మరి ప్రతిరోజు కూడా మజ్జిగను కూడా అందిస్తూ ఉన్నాము. మరి ఈ సంవత్సరం ఈ ప్రాంతంతో పాటు మజ్జిగ తెనాలిలోని వివిధ ప్రాంతాల్లో కూడా మజ్జిగను అందించే కార్యక్రమాన్ని మన అన్నదాత సుఖీభవ తరపున ఏర్పాటు చేద్దామని మిత్రులు భావించడం జరిగింది.
మట్టల ఆదివారాన్ని చిందావూరు ఆంధ్ర ఇవాంజికల్